Good morning my dear friends and students. Lesson wise assessment 10th class అనమాట. పబ్లిక్ మోడల్ లోక్గీత్ పాఠం అంటే ఐదోది, లెసన్ ఫిఫ్త్ అనమాట. అసెస్మెంట్ అయితే ఇది సిక్స్త్ వన్. అయితే చూడండి, 35 మార్క్స్కి ఏముంది ఇందులో అంటే స్టార్టింగ్ ప్యాసేజ్ ఉంటుంది కదా, కాంప్రహెన్సివ్ ప్యాసేజ్, అది చూడండి. एक दूसरे प्रकार के बड़े लोकप्रिय गाने आल्हा के है. ఇది టెక్స్ట్ బుక్లో ఒక ప్యాసేజ్ అనమాట. అయితే अधिकतर ये बुंदेलखंडी में गाए जाते हैं। आरंभ तो इनका चंदेल राजाओं के राजकवि जगनिक से माना जाता है, जिसने आल्हा ओदल की वीरता का अपने महाकाव्य में बखान किया, पर निश्चय ही उसके छंद को लेकर जनबोली में उसके विषय को दूसरे देहाती कवियों में ने भी समय समय पर अपने गीतों में उतारा और ये गीत हमारे गाँवों में आज भी बहुत प्रेम से गाए जाते हैं। इन्हें गाने वाले गांव-गांव ढोलक लिए गाने फिरते हैं। इसी की सीमा पर गीतों का भी स्थान है, जिन्हें नट रस्सियों पर खेल करते हुए गाते हैं। अधिकतर ये गद्य पद्यात्मक है और इनके अपने बोल है అని ఇచ్చాడు. చూడండి, ఇది లోక్గీత్ పాటలో ప్యాసేజ్ అనమాట. एक प्रकार के बड़े लोकप्रिय गाने कौन से है? చూడండి, एक बड़े लोकप्रिय गाने ఆల్హా హై అని ఈ లైన్ రాస్తే చాలు అనమాట. ఇదిగో చూడు, ఈ లైన్ రాస్తే చాలు. దీనికి 2 మార్క్స్. చందేల్ రాజావంకే రాజకవి జగనిక్ అనమాట. బి జగనిక్ అని పెట్టుకోండి. ఈ ప్యాసేజ్ ఉంది జగనిక్ అనేది చూసుకోండి. लोकगीत गाने वाले गांव गांव में डैश लिए गाते हैं, డోలక్ లియే. డోలక్ డోలక్ తీసుకుని ఇగో డోలక్ లియే ఇక్కడ చూడండి, ఇదిగో డోలక్ లియే. అలాగే జగనిక్ కవి ने अपने మహాకావ్య में డాష్ की వీరత అంటే ఆల్హా ఓదలకి వీరత. చూడండి, ఆల్హా ఓదల్, ఆల్హా ఓదలకి వీరత అని ఉంటుంది చూడండి ఇక్కడ. ఆల్హా ఓదలు చూసారు, ఇక్కడ ఉంది ఆల్హా ఓదలు, ఇగో ఇది చూసి రాయాలి. ఓకేనా, ఆప్షన్ పెడితే చాలు. అలాగే నెక్స్ట్ ప్యాసేజ్ చూడండి, బాపుకే పక్కే అనుయాయి థే. ఇదేమో అపఠిత్ అనమాట. జాగ్రత్తగా చదువుకుని ఇక్కడ మీరు ఆన్సర్ చేయాలి. సార్వజనిక కువోं के పానీ లేనే की छूट కిన్హే చాహియే. ఈ క్వశ్చన్ జాగ్రత్తగా అబ్జర్వ్ చేసుకుంటే మనకు ఆన్సర్ తెలిసిపోతుంది. కుయ్యే చూట్ ఎక్కడుంది చూడండి.
జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే మనకి అర్థమవుతుందన్నమాట. ఇగో कुएं से पानी लेने की छूट लेनी चाहिए, सार्वजनिक कुएं में पानी लेने की छूट होनी चाहिए అని మనం ఇది రాయాలి. ఈ పాయింట్ రాయాలన్నమాట. हरिजनों को सार्वजनिक कुओं में पानी लेने की छूट होनी चाहिए, అది రాయాలి. वे किसके पक्के अनुयायी है అంటే బాపుకే అని రాయాలి. हरिजन छात्रों को छात्रवृत्ति देना किसकी शुरू कर दिया था? किसकी शुरू कर दिया था? చూడండి, किसकी शुरू कर ఎక్కడ ఉంది చూడండి. ఇదిగో, इसे उन्होंने काम शुरू कर दिया था. ये संबंधित प्रस्तावना पास संबंधी अंग्रेजों ने. చూడండి ఇక్కడ ఏముందో చూడండి. ఏ సబ్ బాపు కాంగ్రెస్, కాంగ్రెస్ పెట్టాలి. కాంగ్రెస్ ఎక్కడుంది ఇక్కడ? కాంగ్రెస్ అనగానే గాంధీజీ పెడితే సరిపోతుంది. అస్పృశ్యత నివారణ సంబంధి ప్రస్తావన కిన్సే పాస్ కియా అంటే కాంగ్రెస్ అని కూడా ఉంది అక్కడ, బాపు అని కూడా ఉంది. జాగ్రత్తగా చూసుకుని అయితే రాయండి. బాపు అస్పృశ్యత అయిన జబ్నే కాంగ్రెస్ని అస్పృశ్యత నివారణకి సంబంధి ప్రస్తావన బాపు కాంగ్రెస్ వాళ్ళతో మాట్లాడారనమాట. చూడండి నెక్స్ట్, लोकगीत और संगीत का क्या संबंध है? క్వశ్చన్ జాగ్రత్తగా రండి, 2 మార్క్స్ క్వశ్చన్. आल्हा लोकगीत के बारे में बताइए. అలాగే विदेशिया लोकगीत के बारे में आप क्या जानते हैं? ఈ మూడు కూడా లోక్గీత్ రసలో ఉన్నాయి, రాయండి. నెక్స్ట్ థర్డ్ రోమన్ लोकगीतों में मुख्यतः ग्रामीण जनता की मार्मिक भावना ఏం है, अपने शब्द में इसे सिद्ध कीजिए అని చూడండి. ఆ 5 మార్క్స్ క్వశ్చన్ అంటే సారాంశం రాసుకోవచ్చు, ఆయన దీని గురించి అడ్రస్ చేస్తూ రాయాలి. లోక్గీత్ పాఠక సారాంశం అన్నాడు, అంటే ఇది బిగ్ క్వశ్చన్ ఉంటుంది చూడండి, చూసి జాగ్రత్తగా అయితే రాయండి. నెక్స్ట్ బిట్స్ అనమాట. గావం అనే దానికి తత్సమ రూపు గ్రామ్ అనమాట. అలాగే ఔరతి అనే దానికి అధికతర్ ఇన్హి ఔరతో హి గాతి హై అని ఇచ్చాడు కదా, దీనికి ఏమిచ్చాడు? క్రియా శబ్దం అన్నాడు. గాతి హై క్రియ, గాతి హై ఇది రాయాలి. ఓకేనా? 1954, 1954, 54 అంటే ఇది 1954. గావం और నగరం డాష్ గాయ గాయ నగరం మే ఇది. ఓకే, వివాహ అనే పదానికి ఏం రాయాలి? రేఖ శబ్దగా సహీ పర్యాయ శబ్దం. వివాహ అనే దానికి షాదీ రాయాలి, షాదీ. అలహావతులకి వీరత, వీరత అనే దానికి ఏం రాయాలి? ఇక్కడ విలోమ శబ్దం కాయరత, కాయరత ఇది రాయాలి వీరతకి. అలాగే బారామాస పురుషమే అన్నాడు కదా, సమాసం. బారామాస అనగానే ద్విగు సమాసం, ద్విగు సమాసం. ఓకేనా?
నంబర్ వస్తే. అలాగే నెక్స్ట్ యద్యపి సంధి విచ్ఛేదం ఉంది కదా, యది ప్లస్ ఇది ప్లస్ అపి, ఇది రైట్. అలాగే అటు అటు అనే దానికి ఉపసర్గు ఆ అనమాట, ఆ ఉపసర్గు ముందుంటుంది. ఉల్లాసిక్కి ఉల్లాసిత్ ఇత్ అనమాట, ఇదేమో ఏంటనమాట ప్రత్యయం, ఇది ప్రత్యయం. అలాగే ఆజ్ అనేక లోకం వివిధ బోలియోं में लोक संग्रह पर कमर बांधी అన్నాడు కదా, వాక్యమే ప్రయుక్త ముహావరా. ముహావరా ఏముందనమాట, కమర్ బాంది, ఇది ముహావరా. అలాగే సింహ జంగల్ కా రాజా హై, లింగ బదిలీ సింహిని జంగల్ కి రాణి హై, ఇది రాయాలి. సింహిని జంగల్కి రాణి హై, ఇది రాయాలి. ఓకే, నెక్స్ట్ నౌకర్నే సేవాకి అని ఇచ్చాడు కదా భవిష్యత్ కాలంలో, నౌకర్ సేవ కరేగా, నౌకర్ ఇది రాయాలి, ఇది రాయాలి. మైనే ఆజ్ గావ్ జానా హై అని ఇచ్చాడు కదా, ముజే ఆజ్ గావ్ జానా హై, ముజే గావ్ ఆజ్ గావ్ జానా హై, ఇది రాయాలి, థర్డ్ వన్ రాయాలి. ఓకేనా? ఓకే, ఆల్ the best అందరికీ. రేపు ఇంకో పేపర్ చెప్తాను. మీరైతే హైప్ చేయట్లేదమ్మా, మీరు హైప్ చేయండి, కమెంట్స్ పెట్టండి. ఎందుకంటే నేను ఇంకా మీకు ఇలాంటి వీడియోలు ఇంకా చేయాలంటే నాకు కూడా మీ యొక్క సపోర్టు చాలా కావాలి. నా ఛానల్కి ఎంతో ఉపయోగం కాబట్టి మీరు కంపల్సరీ నాకు హెల్ప్ అయితే చేయండి. మీకు నేను వీడియోస్ నాకు కుదిరినంత వరకు నేను కంపల్సరీ మీకు హెల్ప్ చేస్తాను. ఆల్ the best అందరికీ, గుడ్ లక్.